ఓం నమః శివాయ. కార్తీక పురాణం 12వ అధ్యాయం. కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి యొక్క విశిష్టత. కార్తీక మాసంలో ఎక్కువ ఫలితాన్నిచ్చేది కార్తీక సోమవారం మరియు మంగళవారం. ఈ రెండింటికంటే కార్తీక మాసంలో శని త్రయోదశి వస్తుంది. అది ఇంకా మిక్కిలి ఫలప్రదం. శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి అత్యంత గొప్పది. ఇక పౌర్ణమి కంటే గొప్పది ఏకాదశి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి కంటే అనేక రెట్లు ఫలితాన్ని ఇస్తుంది ద్వాదశి. బహుళ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి కార్తీక ద్వాదశి పారాయణం కానీ చేసినట్లయితే ఎంతోమంది బ్రాహ్మణులకు దానం చేసిన ఫలితాన్ని పొందవచ్చు. పూర్వం ఒక గ్రామంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతని పని అందరికీ వడ్డీకి అప్పులివ్వటం. ఒకరోజు అతని దగ్గర ఒక సద్బ్రాహ్మణుడు అప్పుకి కొంత ధనాన్ని తీసుకుంటాడు. సమయానికి తిరిగి ఇవ్వలేకపోతాడు. డబ్బు కడితే గాని ఇంటి నుంచి వెళ్ళను అని ఖరాఖండిగా చెప్పేస్తాడు ఆ వైశ్యుడు. ఇద్దరికీ మాటామాటా వచ్చి వైశ్యుడు ఆ సద్బ్రాహ్మణుణ్ణి కత్తితో పొడిచి చంపేస్తాడు. ఎక్కడ తనని రాజభటులు పట్టుకుంటారేమోనని పరిగెత్తుకుంటూ పారిపోయి తలదాచుకుంటాడు. కొంతకాలానికి ఆయురార్థం తీరి ఆ వైశ్యుడు కూడా మరణిస్తాడు. యమభటులు ఆ వైశ్యుణ్ణి యమలోకానికి తీసుకువెళ్ళి నరక బాధలను, చిత్రహింసలను చూపిస్తారు. అంత క్రూరుడైన ఆ వైశ్యుడికి ఒక ధర్మప్రభువు లాంటి కుమారుడు ఉంటాడు. ఆయన పేరు ధర్మవీరుడు. పేరుకు తగ్గట్టుగానే దాన ధర్మాలు చేయటంలో దిట్ట. ఒకరోజు నారద మునీంద్ర ధర్మవీరుడు దగ్గరికి వచ్చి సాలగ్రామాన్ని దానం చేయవలసిందిగా హితవు పలుకుతాడు. అది కూడా కార్తీక మాసంలోనే. అలా చేస్తే యమలోకంలో బాధలు అనుభవిస్తున్న నీ తండ్రికి సద్గతి కలుగుతుంది అని చెబుతాడు. ఓ మహర్షి, నేను ఇన్ని దాన ధర్మాలు చేసినా పొందనటువంటి సద్గతి ఒక్క రాయి దానం చేయటం వలన వస్తుందా అని సందేహంతో సాలగ్రామ దానం చేయడు. కొంతకాలానికి ధర్మవీరుడు చనిపోతాడు. నారద మహర్షి మాటలు పెడచెవన పెట్టిన కారణంగా కుక్క, కోతి, పంది ఇలా అనేక జన్మలు ఎత్తుతాడు. చివరిగా ఒక బ్రాహ్మణుని ఇంట్లో ఒక స్త్రీగా జన్మిస్తాడు. యుక్త వయసుకు వచ్చిన కుమార్తెకు పెళ్లి చేస్తాడు తండ్రి. పెళ్లి చేసిన తరువాత భర్త చనిపోతాడు. ఎందుకు ఇలా జరిగిందా అని తండ్రి దివ్య దృష్టితో చూసి సాలగ్రామాన్ని దానం చేయిస్తాడు కార్తీక మాసంలో. ఎమ్మటే చనిపోయిన భర్త తిరిగి బ్రతుకుతాడు. ధర్మవీరుడు తండ్రి కూడా నరకం నుండి, నరకబాధల నుండి విముక్తి పొందుతాడు. తరువాత ధర్మవీరుడు ఒక బ్రాహ్మణుని ఇంట కుమారుడిగా పుట్టి ప్రతి కార్తీక మాసంలో కూడా సాలగ్రామాన్ని దానం చేస్తూ ఉంటాడు. ఆ విధంగా కొంతకాలానికి సద్గతిని పొందుతాడు. చూశారు కదా, సాలగ్రామం రాయే కదా అని తక్కువగా చూడకండి. కార్తీక మాసంలో దానం చేయండి. ఈ ద్వాదశి రోజు ఉసిరి లేదా తులసి మొక్కల దగ్గర దామోదరుణ్ణి పూజించి దీపారాధన చెయ్యాలి. ఉప్పు, పులుపు అస్సలు తినకూడదు. ఓం నమః శివాయ. కార్తీక పురాణం 12వ అధ్యాయం సమాప్తం.